ఉగ్రవాద మూకల మదిలో అలజడి సృష్టించేలా నగర నడిబొడ్డున కలకలాడిన వరంగల్ భారత్ మాతాకు జేజేలు కొడుతున్న జనసముద్రపు అలల నడుమ ఉప్పొంగిన దేశభక్తి, జాతీయవాదం, వరంగల్ వాసుల అడుగు చప్పుడుతో దద్దరిల్లిన ఉగ్రవాదం. సోమవారం సాయంత్రం వరంగల్ హెడ్ పోస్ట్ ఆఫీస్ నుండి మేము సైతం దేశం కోసం అంటూ సైనికులకు వందనం పలుకుతూ త్రిరంగ చ యాత్ర చౌరస్తా మీదుగా పోచం మైదాన్కు చేరుకుంది. ఈ కార్యక్రమంలో సిటిజన్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ అధ్యక్షతన ఏర్పాటు చేసిన త్రిరంగ యాత్రలో రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్లు, రక్షణ రంగంలో పనిచేసిన నిపుణులు, విద్యార్థిని విద్యార్థులు, కుల మత ప్రాంత వయోభాష జాలంతో సంబంధం లేకుండా ప్రజలందరూ భుజం భుజం కలిపి ఈ త్రిరంగ యాత్రను ఘనాతి ఘన విజయం చేయడం జరిగిందని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎర్రబెల్లి ప్రదీప మాట్లాడారు.
అఘాయిత్యం ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే భార్యలకు తెలియకుండా భర్తలను హిందువా కాదా అని చూసి ఘోరమైన పనులకు భారతదేశ సైనికులు చేసిన విజయవంతమైన ఆపరేషన్కు నిదర్శనగా ఇవాళ వాళ్ళను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యాత్ర వరంగల్లో ఘనంగా చేసి సైనికులందరినీ మరొకసారి తలుచుకునే విధంగా ఈ యాత్ర చేస్తున్నాం. దీనికి అధ్యక్షత వహించిన ప్ర- ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా కృతజ్ఞతలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.